జగన్నాథం సారు చాలా పేద కుటుంబంలోకి వెళ్ళి వచ్చి ఉన్నత విద్యను అభ్యసించి ఈఎన్టీ డాక్టర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టి తెలుగుదేశం పార్టీలో మొదటగా జాయిన్ అయి తెలుగుదేశం పార్టీకి వెళ్ళి ఎంపీగా, అదేవిధంగా Congress party, B R S, present B R S పార్టీలో కూడా వాళ్ళు ఎంపీగా నాలుగు సార్లు నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి ఎంపీగా ఎంపిక కావడం జరిగింది. వాళ్ళు సుదీర్ఘ రాజకీయ అనుభవం గల వ్యక్తి. ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడంలో వారి పాత్ర ఎనలే వారి పాత్ర చాలా ఉన్నది. వారు ఈ మధ్యకాలంలో
ఏం కాదు, ఏం కాదు.
ఈ మధ్యకాలంలో అనారోగ్యం అనారోగ్యానికి గురై హాస్పిటల్లో జాయిన్ అయి మళ్ళీ కోలుకుంటారనే క్రమంలోనే వాళ్ళు నిన్న రాత్రి చనిపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ముఖ్యంగా అల్లాపూర్ కాన్స్టిట్యున్సీ వారి సొంత కాన్స్టిట్యున్సీ, కోడేరు వాళ్ళ సొంత ఊరు. ఆ అల్లాపూర్ కాన్స్టిట్యున్సీ కానీ నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో ఉన్న అంత ప్రజలంతా ఈరోజు చాలా బాధతప్త హృదయంతో ఉన్నారు. ఎందుకంటే వారు బడుగు బలైన వర్గాల కోసం పాటుపడిన వ్యక్తి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తి, ఈ ప్రాంతాన్ని ప్రజల యొక్క అభిమానాన్ని ప్రేమని పొందిన వ్యక్తి ఈరోజు చనిపోవడం బాధగా ఉంది. ఈ సందర్భంగా వాళ్ళు ఈ ప్రాంతానికి చేసిన సేవల్ని ఒకసారి మననం చేసుకుంటూ వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ వారికి ఘనంగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
మాట్లాడు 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 మాట్లాడు.
నువ్వు మాట్లాడు, మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఒక మాట మాట మాట్లాడు.
నిన్న జనవరి పన్నెండవ తారీఖు నాడు సాయంత్రం మూడు గంటలకు మాజీ నాగర్ కర్నూలు మాజీ పార్లమెంటు సభ్యులైనటువంటి డాక్టర్ మందా జగన్నాథం గారు సుదీర్ఘ రాజకీయ నాయకుడు. ఆయన యొక్క మరణం రాజకీయ రాజకీయ పార్టీలు కానీ అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు కూడా ఎంతో లోటు అని చెప్పి ఈ సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ, ఆయన డాక్టర్ మందా జగన్నాథం గారు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి డాక్టర్గా డాక్టర్ వృత్తిని అవలంబిస్తూ పదకొండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు పార్లమెంటు
ఆ మనిషి ఆగమవుతున్నాడు ఇక్కడ రావాలి, ఒక్కదానికి ఆగమవుతాడు.
పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచి నాలుగు సార్లు నాగర్ కర్నూలు ఎంపీగా పనిచేసినటువంటి సుదీర్ఘమైన రాజకీయం చేసినటువంటి డాక్టర్ మందా జగన్నాథం గారు ఈరోజు మేము ఎంతో బాధపడుతూ నివాళులర్పిస్తా ఉన్నాం. ఆయన యొక్క అంత్యక్రియలు కూడా ఈరోజు హైదరాబాద్ ఆయన నివాసంలో చంపాపేట దగ్గర మూడు గంటలకు పలు పార్టీల నాయకులు, బీఆర్ఎస్ పార్టీ అగ్రశ్రేణి నాయకులు కూడా హాజరై అతనికి నివాళులు అర్పిస్తా ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా దళిత జాతి నుండి, నడిగడ్డ నుండి సుదీర్ఘ కాలంలో పార్లమెంట్లో పనిచేసినటువంటి వ్యక్తి, మాదిగ జాతికి తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఆయనకు పెబ్బేరు చౌరస్తానందు ఘనంగా నివాళులు అర్పించినాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. జై తెలంగాణ. మంద మంద జగన్నాథం.
అనారోగ్యంతో నిమ్స్ హాస్పిటల్లో చేరి త్వరగా కోలుకుంటాడని చెప్పి అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూసినప్పటికీ నిన్న సాయంత్రం హఠాత్తుగా చనిపోవడం ఉమ్మడి పాలమూరు జిల్లా వాసులకు దిగ్భ్రాంతిని గురి చేసింది. ఆయన నాలుగు సార్లు ఎంపీగా గెలుపొంది పాలమూరు జిల్లా వాసులకు తన సేవలు అనేక రకాలుగా అనేక రకాల వెనకబడినటువంటి పాలమూరును ముందు ముందు వరుసలో నిలిపినటువంటి ఘనుడు మందా జగన్నాథం గారు. అదేవిధంగా ఎలాంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తులను కూడా ఈరోజు ఒక స్థాయిలో నిలబెట్టినటువంటి ఎం మన కౌన్సిలర్లు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఏ రకంగా అయినా సరే రాజకీయంగా అందరినీ ముందుకు తెచ్చినటువంటి గొప్ప ఘనుడు ఈరోజు పాలమూరులో లేడని తెలిసి చాలా బాధాకరం. వారి కుటుంబం కూడా మనోధైర్యాన్ని నింపాలని చెప్పి దేవుని కోరుతూ ముగిస్తున్నాం.
డాక్టర్ మందా జగన్నాథ్ గారు అకాల మరణం పట్ల బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యేకమైన రాజకీయాలు చేసిన వ్యక్తి గౌరవనీయులు డాక్టర్ మందా జగన్నాథ్ గారు. వారి రాజకీయ ప్రవేశం ఆనాడు ఏదైతే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు ఎన్టీ రామారావు పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావడం, తెలుగుదేశం పార్టీ నుంచి మూడు పర్యాయాలు ఎంపీగా మరియు కేంద్ర పొలిట్ బ్యూరో సభ్యుడిగా వారు సేవలు చేయడం జరిగింది. కాలక్రమేణా కొన్ని అనివార్య కారణాల వల్ల వారి పార్టీ మారి కాంగ్రెస్ ద్వారా కూడా ఎంపీగా నాగర్ కర్నూలు పార్లమెంటు నుంచి ప్రత్యేకంగా నాలుగు సార్లు అంటే ఇరవై సంవత్సరాలు వారు సుదీర్ఘమైన పార్లమెంట్ జీవితం అనుభవిస్తూ ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రత్యేకంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నాలాంటి ఎంతో చదువుకున్న యువకులకు రాజకీయంగా చైతన్యిస్తూ ఈరోజు సమాజంలో అట్టడుగు సమా సమాజంలో అట్టడుగున ఉన్న దళిత బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి అంశాన్ని భారత పార్లమెంట్లో కానీ ఆఫీసర్లతో కానీ వారు చర్చించడం, వారికి ఉన్న సమస్యలు పరిష్కారం చేసే విధంగా వారు చాలా పనిచేయడం జరిగింది. ఈరోజు జగన్నాథం సార్ గారు లేకపోవడం దళిత కుటుంబాలకు చాలా చాలా బాధాకరమైన అంశం. ఏదైతే దళితులు ఈరోజు వాళ్ళకి దళితుల హక్కుల కొరకు మూలస్తంభంగా పార్లమెంట్లో కానీ చట్టసభలో కానీ వారు వాయిస్ వినిపించేవారు. వారు లేని లోటు తీర్చలేని తీర్చలేనిది. ఈ సందర్భంగా నేను వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ జగన్నాథ్ సార్ సేవలు, వారిచ్చిన స్ఫూర్తిదాయకం మేము మరవలేము. ఎల్లవేళలా వారి ఆశయాల కొరకు పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ వారి కుటుంబానికి ఆత్మ శాంతి కలగాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నిన్న సాయంత్రం పన్నెండు తారీఖు హైదరాబాద్ నిమ్స్లో మాజీ పార్లమెంట్ సభ్యులు నాలుగు సార్లు నాగర్ కర్నూలు పార్లమెంటుకు ఎంపీగా సేవలందించి బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచి ఈరోజు ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఎంతోమందికి రాజకీయంగా ఉపాధి రాజకీయంగా సపోర్ట్ చేసి ఎంతోమందిని చైతన్యపరిచి ఈ ఈ ఈ వెనుకబడిన నాగర్ కర్నూలు పార్లమెంటును ఎంతో ముందుకు ముందరకు తీసుకెళ్ళి ఆయన సేవలు దాదాపు ఒక ఇరవై నుంచి నా ముప్పై ఏళ్ళ వరకు ఆయన ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి చాలా సేవలు అందించిండు. ఆయన చనిపోవడము కొంత చాలా బాధగా ఉంది మా అందరికీ. కాబట్టి వాళ్ళ కుటుంబానికి మా పెబ్బేరు పట్టణ తరపున ప్రజల తరపు నుంచి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.